ఇది బుద్ధిక్ కోలం Meditation అంటారు మాస్టర్. బుద్ధిక్ కోలం Meditation అనేది given by ascended master Djwhal Khul Maharshi ఇచ్చారండి.
దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఎక్కడైతే ఈ బుద్ధిక్ కోలం అనేది ఏర్పరుస్తూ ఉంటామో అక్కడున్న ఎథరిక్ అండ్ ఆస్ట్రల్ తలాలు సంపూర్ణంగా శుభ్రపడుతూ ఉంటాయి. అంటే మీకు తెలుసు, మనం రోజులో చాలా రకాల అన్వాంటెడ్ ఎనర్జీస్ ఒక ప్రదేశంలో కావచ్చు, మనుషుల్లో కావచ్చు, వారి యొక్క ఎథరిక్ అండ్ ఆస్ట్రల్ బాడీస్లో ఎన్నో రకాల అన్వాంటెడ్ ఎమోషన్స్, అన్వాంటెడ్ ఎనర్జీస్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. ఉదాహరణకి ఒక మాల్కి, షాపింగ్ మాల్కి వెళ్ళారనుకోండి, అక్కడ ఎన్నో రకాల ఎమోషన్స్ ఉన్న జనాలు ఉంటారు, రకరకాల వ్యాపకాలు జరుగుతూ ఉంటాయి. అట్లాంటి ప్రదేశానికి మీరు వెళ్ళినప్పుడు మీకు ఆ ఎనర్జీస్ అన్నీ కూడా అటాచ్ అవుతూ ఉంటాయి. అలాగే మీ ఎథరిక్ అండ్ ఆస్ట్రల్ బాడీల మీద ఆ ఇంపాక్ట్ ఉంటుంది. అలాగే ఆ పర్టికులర్ ప్రదేశంలో కూడా ఇటువంటి ఇంపాక్ట్ ఉంటుంది. ఒక రైల్వే స్టేషన్ అవ్వచ్చు, బస్ స్టాండ్ అవ్వచ్చు, ఎక్కడ మీరు రద్దీగా ఉన్న ప్రదేశాలకి ఎక్కడ వెళ్ళినా కూడా ఎథరిక్ అండ్ ఆస్ట్రల్ ప్లేసెస్ ఎప్పుడూ కూడా రకరకాల ఎనర్జీస్తో నింపబడి ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు వాటి యొక్క ఎనర్జీస్కి మీకు కూడా కనెక్టివిటీ అనేది వచ్చేస్తుంటుంది. అందుకే హాస్పిటల్స్కి వాటికి వెళ్ళినా కూడా వచ్చిన తర్వాత you have to do energy bathing అండి. అంటే మీ యొక్క ఆరాని మీరు క్లీన్ చేసుకోవాలి, మీ బాడీస్, ఎనర్జీ బాడీస్ అన్నిటినీ కూడా ఎనర్జీస్తో శుభ్రపరచుకుంటూ ఉండాలి.
ప్రపంచ శాంతి కోసం హెల్ప్ చేయాలనుకుంటే ఆ ప్లేస్ లో కూడా బిల్డ్ చేయొచ్చు. ఆ ప్లేస్ ని ఒక మ్యాప్ కానీ, ఆ ఇమేజెస్ కానీ, ఆ ప్లేస్ తాలూకా ఫోటో కానీ చూసి దాని మీద ఈ బుద్ధి కోలం బిల్డ్ చేస్తే సరిపోతుంది. అలాగే ఒక పర్టికులర్ పర్సన్ మీద కూడా బిల్డ్ చేసుకోవచ్చు, ఒక సిచ్యువేషన్ కి కూడా ఏర్పరచవచ్చు. ఏర్పరిచినప్పుడు ఏం జరుగుతుందంటే యాక్చువల్ గా ఎథరిక్ అండ్ ఆస్ట్రల్ లేయర్స్ అంటే అక్కడ ఉన్న ఎథరిక్ మరియు ఆస్ట్రల్ ప్రదేశాలన్నీ కూడా పూర్తిగా క్లీన్ అయిపోతాయి, శుభ్రపడిపోతాయి. శుభ్రపడిపోయినప్పుడు మీకు పరమాత్మ యొక్క కాంతి అనంతంగా, మూల చైతన్యం యొక్క కాంతి అనంతంగా ప్రవహిస్తూ ఉంటుంది. ఈ బుద్ధి కోలం Meditation ఇన్ని రకాల లేయర్స్ ఆఫ్ ప్రోగ్రామింగ్ నుంచి మీరు కనుక మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఎథరిక్ అండ్ ఆస్ట్రల్ తలాలు, మీ యొక్క ఎనర్జీ తలాలన్నీ కూడా క్లీన్ చేసుకోగలిస్తే మీకు ఇంట్యూషన్ అనేది, అంతః సహజావబోధన అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుందండి.